నమస్కారం, svn news కి స్వాగతం. జాతీయ వినియోగదారుల హక్కుల కమిషన్ జాతీయ జాయింట్ సెక్రటరీ శ్రీనివాసరాజు జన్మదిన సందర్భంగా సీతమ్మధారలో గల సంస్థ కార్యాలయంలో జాతీయ వినియోగదారుల హక్కుల కమిషన్ జాతీయ చైర్మన్ డాక్టర్ సాయి రమేష్ గౌడ్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సాలువా జ్ఞాపిక బహుకరించడం జరిగింది. ఈ సందర్భంగా సాయి రమేష్ మాట్లాడుతూ శ్రీనివాసరాజు జాతీయ వినియోగదారుల హక్కుల పరిరక్షణ కోసం అంకిత భావంతో సేవలు అందిస్తున్నారని, సౌత్ ఇండియన్ చైర్మన్ దాడి సత్యనారాయణ మాట్లాడుతూ శ్రీనివాసరాజు ఇలాంటి పుట్టినరోజులు జరుపుకుంటూ మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో svn news channel అధినేత షీలా గురువులు, రాష్ట్ర అధ్యక్షులు Sandeep Kumar, national executive member Lajapathi, ASR జిల్లా వైస్ ప్రెసిడెంట్ రాజీవ్, విశాఖపట్నం జిల్లా vice president Shanti, division secretary Sharif పాల్గొన్నారు.
Happy birthday to you. Happy birthday.
Happy birthday, happy birthday to you.
అన్న కొత్త తీసుకోండి ప్లీజ్.
May God
మీరు మీ పని అయిపోతుంది. మీరు తీసుకున్నా తీసుకో. ఆగు, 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 ఆగు.
Happy birthday.
అలా ఉన్నారు.
అందరూ వస్తున్నారమ్మా ఫోటోలు.
Happy birthday. చూడండి, మంచిగా ఫోటో
ఫోటో కాదు, వీడియో.
వీడియో.
వీడియోనా? ఓ సారీ.
తినిపించండి.
దాంట్లో ఫొటోస్ కూడా తీసేయండి.
Okay, okay.
Video వస్తుంది, ఫొటోస్ కూడా.
అవుతుంది అలాగా.
ప్రతి ఫోన్ లో ఉంది.
అక్కడ అక్కడ ఉంది అక్కడ.
ఈ ఫోటో రావాలి.
చిన్నది, నాకైతే చిన్నది ఇలా ఆ చిన్నది చాలు.
కట్ చేసుకుందాం.
చాలు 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 చాలు. ఓకే.
రండి, ఒకరు one by one, one by one.
అలాగా. Thank you.
రాజు గారు.
రండి రండి.
ఆగు ఒక్క నిమిషం. ఇప్పుడు నువ్వు కట్ చేయడానికి తీసేయచ్చండి సార్. మీకు తినిపించేస్తారు, మీరు అందరికి పెట్టాలంటే కష్టం. అందరూ ముక్కలు తిన్నారు. మీకు అందరు తినిపించేస్తే ముక్కలు తిందాం మనం.
అది అయిపోయింది, అది అయిపోయింది, అదే.
పెట్టిన తర్వాత
అదే. రండి, మీరు రండి.
ఉంటానమ్మా. సెలవు.
రమ్మా, కొద్ది సైడ్ మీరు.
మేడం గారు పెట్టలేదు.
మేడం గారు పెట్టాలి.
Happy birthday to you.
Madam గారు బర్త్డే కూడా మనకు ముందు రోజు చెప్పలేదు, ఆ రోజు చెప్పలేదు.
ఆ రోజు చూసాము.
అదే మార్నింగ్ అప్పుడు పెట్టారు.
పిల్లలు నైట్ కట్ చేసేసారు.
తర్వాత కడుక్కున్నది.
సెలవు కప్పండి.
మీరు చేయండి.
సరే, అటు. Very good, very good. అటు చూడండి, అటు చూడండి. ఓకే. అలాగే ఉండండి, అలాగే ఉండండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అది తినకు. అన్న, అది ఆడపెట్టు. బంగారం కవర్తో తెచ్చాను, బంగారం ఉంది. పట్టుకోనా? పట్టుకో. Okay, okay, okay. అది ఎప్పుడు పెట్టాను ఏమంటావు? పెట్టు, పెట్టు. ఆగు, ఆగు. ఓకే.
రాజా, నువ్వు రా, నీకు పెట్టలేదా? అలాగే నేను తీస్తాను, నువ్వు ఒకటి.
నేను తీస్తాను, మీరు ఉండండి, నేను తీస్తాను. మనమే కదా.
బాబా, రా, నువ్వు కూడా రా. దా.
సరే, కేక్ ఎత్తి అందరికీ స్పెషల్ ఉంది.
మా అందరికి ఇచ్చేసావు కదా.